దారునాయక్ గారు, రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలు జగన్ రెడ్డి గారి ప్రభుత్వంపై ఏ విధంగా స్పందిస్తున్నారో మీ మాటలో కొంచెం చెప్పగలరా?
నమస్కారం అండి. ఈ జగన్మోహన్ రెడ్డి పాలన దాదాపు 4 సంవత్సరాల 10 నెలలుగా వస్తూ ఉంది. ఎన్నికల్లో వెళ్ళబోతున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ఉద్ధరిస్తారని ప్రజలు అనుకున్నారు. కానీ ప్రజావేదిక నుంచి ఈయన కూల్చడం మొదలుపెట్టారు. ఈ 4 సంవత్సరాల 10 నెలల పాలనలో అక్రమ కేసులు, హత్య రాజకీయాలు, అభివృద్ధి గాలికి వదిలేసి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీనికి మాయమాటలు చెప్పి వాళ్ళ ఓట్లు దండుకొని అధికారంలో వచ్చి ఈరోజు వాళ్ళకి ముండి చేయి చూపించిన ఘనత ఈ వైఎస్ఆర్ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే పాదయాత్ర అప్పుడు జగన్మోహన్ రెడ్డి కల్లిబుల్లి కబుర్లు చెప్పాడు, మాయ మాటలు చెప్పారు, వాళ్ళ ఓట్లు దండుకున్నాడు. ఇవాళ మీరు నాతో పని లేదు, మీతో నాకు పని లేదు, మీరు వెళ్ళిపోండి అని వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళకు ఉన్న పథకాలు కూడా తీసేశారు. ఇవాళ ఎస్టీకి సంబంధించిన పథకాలు మొత్తం తీసేశారు. ఇవాళ ఏ గ్రామాల్లో చూసినా, ఏ గూడాల్లో చూసినా డెవలప్మెంట్ అనేది లేదు, అభివృద్ధి అనేది లేదు. ఏం తోచక ఇవాళ ప్రజలు అల్లకల్లోలం కొడతా ఉన్నారు. ఇవాళ మారుమూల తండాల్లో కానీ గూడాల్లో కానీ చూస్తే అభివృద్ధి అనేది లేదు. ఏం చేయాలో వాళ్ళకి తెలియక చాలామంది వలసకి వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళ పట్టించుకునే నాదుడే లేదు. ఏందా అంటే జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కొడుకుగా ఏదో ఉద్ధరిస్తారని ఓట్లేశారు. 87% ఓట్లేశారు ఎస్టీ కులానికి చెందిన వాళ్ళు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి పోయి దుర్మార్గుడు రెడ్డి అయిపోయారు. ఈయనకి అభివృద్ధి అనే చేత కాదు. ఈయన ఒక ఫ్యాక్షనిస్టు కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి దుర్మార్గుడు ఉంటే వ్యవస్థ మొత్తం కుప్పుకోలుతా ఉంది. గతంలో ఆంధ్రప్రదేశ్ అంటేనే అన్నపూర్ణ రాష్ట్రం. ఆ అన్నపూర్ణ రాష్ట్రానికి మచ్చ తీసుకొచ్చిన ఘనత ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఇవాళ ఏ ఉద్దేశంతో నేను ఓట్లు అడగటానికి వస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఏం పని పగలు తీశారని ఇవాళ ఒకళ్ళ మీద మొన్ననే చూశారు మీరు. నిన్న గుంటూరు జిల్లాలో నడిబొడ్డున జీజీహెచ్లో ఒక గిరిజన మహిళ యువతి పద్మ అనే అమ్మాయి చనిపోయింది. ఎందుకు చనిపోయిందంటే వ్యాధితో కలుషిత నీరు తాగి వాళ్ళు హాస్పిటల్ పోయి ప్రాణం గాల్లో వదిలింది. ఇక్కడే సాక్షాత్తు హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారు. ఆమె ఏంటంటే ప్రచారాలకే మొదలు పెడుతున్నారు కానీ నెక్స్ట్ ఎట్లా గెలవాలని చూస్తున్నారు కానీ ఇక ప్రజలు బాగుక్షేమాలు ఆమెకు తెలియదు. ఎందుకంటే చిలకలూరిపేటలో ఓడిపోతారని ఆమెకి గుంటూరుకి ఇచ్చారు. కానీ ఇట్లా మార్చుకోవటాలే సరిపోతుంది కానీ వాళ్ళకి అభివృద్ధి అనేది వాళ్ళకి తెలియదు. ఈ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి అనేది చేత కాదు. ఇలాంటి చేత కాని దద్దమ్మ సీఎంని ముఖ్యమంత్రి పెట్టి ఇవా ప్రజలు వచ్చేసరికి అవస్థలు పడుతూ ఉన్నారు. ఎందుకు ఓటేసినారు బాబు ఈ తుగ్లక్ ముఖ్యమంత్రి అని ప్రజలు అసహించుకునే స్థాయికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చారంటే దీన్ని బట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి తల్లి ఒక పార్టీ చెల్లి ఒక పార్టీ తిరుగుతున్నారు. ఏందంటే ఫ్యాక్షనిస్ట్ కుటుంబం, యువకుడునై ప్రజలు గెలిపించారు, తాడేపల్లి కొంపకే పరిమితమై కూర్చున్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రి వద్దో బాబు అని ప్రజలు మొత్తుకుంటా ఉన్నారు. ఈ జగన్ మోసపు రెడ్డి మాటలు విని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. ఎందుకయ్యా అంటే గతంలో పాదయాత్ర అప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి కల్లిబొల్లు కబుర్లు చెప్పాడు, మాయ మాటలు చెప్పారు. నేను అధికారం వస్తే మీకు అందరికీ సంక్షేమం మొత్తం ఇస్తానన్నారు, అదేవిధంగా డెవలప్మెంట్ స్కీమ్స్ పెడతానన్నారు. కానీ ఈయన అధికారంలో వచ్చిన తర్వాత బీసీలకైతే 57 కార్పొరేషన్స్ పెట్టాడు. అది కార్పొరేషన్ దేనికి పరిగిన కార్పొరేషన్లు, ఎస్సీ ఎస్టీలకైతే 87 సంక్షేమ పథకాలు తీసేసిన గనుడు. మైనార్టీల మీద అయితే అక్రమ కేసులు, ఏ ఉద్దేశంలో ఏ సామాజిక వర్గాలను చూసుకున్నా కానీ ఈయన ఎవరికి న్యాయం చేయలేదు. ఓన్లీ న్యాయం చేసింది కల్లా ఆయన దగ్గర భజనా పరుల్లోకి కానీ ఎవరికి ప్రజలకు ఎటువంటి న్యాయం చేయలేదు. ఏం మాట్లాడితే బటన్ నొక్కుతానంటున్నాడు. ఆ నొక్కే బటన్ ఈయన నొక్కాల్సిన అవసరం లేదు, ఆయన కింద ఉండే అటెండర్ నొక్కినా సరిపోద్ది. అదే పెద్ద విద్య అనుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు యువకుడని ప్రజలకు తీర్పు ఇస్తే 151 సీట్లు ఇస్తే ఇవాళ ఏం చేశాడు ఆయన? ఆంధ్రప్రదేశ్ అంటేనే మచ్చ తీసుకొచ్చాడు. ఆంధ్రప్రదేశ్ని అలాంటి ఘనుడు, అలాంటి పనికిరాని ముఖ్యమంత్రి అనే పేరు తెచ్చుకున్నాడు. కానీ ఈయన మాత్రం అసమర్థ ముఖ్యమంత్రి తేలిపోయింది. అదేవిధంగా గతంలో ఆంధ్రప్రదేశ్ అంటేనే అన్నపూర్ణ రాష్ట్రం, ఇవాళ అలాంటి రాష్ట్రానికి గంజాయి పంటుతుంది ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్. అవినీతి కేర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అరాచకాల కేర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అలాంటి స్థాయికి తీసుకొచ్చాడు. ఆంధ్రప్రదేశ్ అంటే గర్వం ఉండేది, ఎక్కడ ఢిల్లీలో కానీ ఎక్కడ పోయినా కానీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటేనే కళ్ళు కళ్ళెత్తి చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వల్ల ఈయన పరువు పోతుందని నేను కోరుచున్నాను. గతంలో ఇక్కడ 1 ఎకరం ఉంటే తెలంగాణ 10 ఎకరాలు కొనొచ్చు. కానీ ఈరోజు వ్యవస్థ రివర్స్ తయారైంది ఈ ముఖ్యమంత్రి వల్ల. ఈ ముఖ్యమంత్రి వల్ల మచ్చ వస్తుంది. ఈయన ఉంటే ఇవాళ సంక్షేమం అనేది లేదు. ఇవాళ వలసకు వెళ్తున్నారు చాలామంది.
ఎందుకంటే యువకులు ఏదైనా ఉద్యోగాలంటే వాళ్ళు వచ్చి వాలంటీర్స్ అంటున్నారు. అంటే నీకు పీజీలు చేసిన కూడా వాలంటీర్ చేయాలా, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తగా పనిచేయాలా? ఇవాళ ఒక్క పరిశ్రమ రాలేదు ఈయన వల్ల. ఎందుకు రాలేదే అంటే ఈయన ఫ్యాక్షనిస్టు, ఈయన చూసి అన్నీ పారిపోతున్నాయి. ఇలాంటి ముఖ్యమంత్రి ఉండటం ఆంధ్రులు చేసిన దౌర్భాగ్యం అని నేను కోరుతున్నాను. ఇలాంటి చెత్త పాలన వ్యవస్థ అర్థం పర్థం లేని పాలన ఇవాళ అసహించుకుంటున్నారు. ఒక విధంగా బాబాయ్ కేసు గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీదే ఈయన కేసు పెట్టించాడు. ఎందుకంటే మా బాబాయిని చంపారని. ఇవాళ సిబిఐ తేల్చింది బాబాయ్ ఎవరు చంపారు. గతంలో ఏంటంటే రాజశేఖర రెడ్డి కొడుకునే ప్రజలు తీర్పిస్తే ఈయన చేసిన అరాచకాలు అంత ఇంత కాదు. వాస్తవం చెప్పాలంటే ఈయన ఆర్థిక ఉగ్రవాది. ఇలాంటి ముఖ్యమంత్రి ఉండటానికి నైతిక హక్కు లేదు. రేపు రానున్న ఎన్నికల్లో ఈయనకు ఓటు అడిగే నైతిక ఇంకా లేదు. వైఎస్ఆర్ పార్టీ భజన పరులు కొంతమంది ఉన్నారు, కల్లిబుల్లి కబుర్లు చెప్పారు. ఈరోజు తెలుగుదేశం కేడర్ మీద అక్రమ కేసులు పెట్టారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంతమంది అణిచివేశారు. అదేవిధంగా సామాన్య గిరిజనులు కూడా ఇవాళ ఇబ్బందులు పెట్టారు. ఇవాళ గిరిజనులకు సంబంధించిన 16 సంక్షేమ పథకాలు రద్దు చేశారు, బెస్ట్ హౌస్ స్కీమ్ రద్దు చేశారు, విదేశీ విద్య రద్దు చేశారు, ల్యాండ్ పర్చేస్ స్కీమ్ రద్దు చేశారు. ఏ స్కీమ్ చూసినా ఇవాళ ఏ దేంట్లో ఉంది ఏనుకు లేదు, అన్నిటి రద్దు చేసి ఖాళీ తాడేపల్లి కొంపలో కూర్చొని సాయంత్రం కల్లా లిక్కర్ స్కామ్లకు లిక్కర్ నుంచి వచ్చే డబ్బులు కూడా ఆయన కలెక్ట్ చేసుకోవటం తప్ప ఈయన చేసింది అభివృద్ధి కార్యక్రమం లేదు. ఇవాళ స్కాండ్ దాంట్లో ఇసుక మాఫియా ఎక్కడ లేరు, ముసుక వాళ్ళ బినామీలో మొత్తం చేస్తూ ఉన్నారు. ఇవాళ అభివృద్ధి అనేది ఎక్కడ జరిగింది? తాడేపల్లి కొంపలు జరిగింది కానీ ఎక్కడ అభివృద్ధి జరగలేదు. ఇవాళ తండాలలో కానీ, గూడాలు కానీ, ఎస్సీ కాలనీలో కానీ ఎక్కడ పోయి చూడండి, ఎక్కడ ఎటువంటి అభివృద్ధి కాలేదు. యువకులు ఉన్నారు, చదువుకొని ఉన్నారు, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలేదు. ఏం తోచని పరిస్థితుల్లో యువకులు ఉన్నారు. ఇవాళ యువకులు మొత్తం హైదరాబాద్ వెళ్తున్నారు, బెంగళూరు వెళ్తున్నారు. ఇక్కడ అయితే పరిశ్రమలు లేవు. ఏమన్నా కానీ 3 రాజధానులు అన్నారు. ఈ 3 రాజధానుల వల్ల ఎవరికి ఉపయోగం? ఎక్కడన్నా సాధ్యమా ఇలాంటి? ఈ 3 రాజధాని ఎక్కడ సాధ్యం కాదు. ఇవాళ ఎవరు మన వైజాగ్ రాజధాని అన్నాడు, రకరకాల మాట్లాడుతూ ఆయన పిచ్చి పుట్టినట్టు మాట్లాడుతున్నాడు. ఈ పిచ్చి ముఖ్యమంత్రి, ఈ తుగ్లక్ ముఖ్యమంత్రి, ఈ పనికిరాని ముఖ్యమంత్రి పోతేనే కనుక ప్రజలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి రానున్న ఎన్నికల్లో ఈయనకు ఓడించాలి. తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే ఒక సంక్షేమాలు మళ్ళీ మొదలవుతాయనే ఉద్దేశంతో అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.